ఇక అధికారంలోకి రాగానే జీవో ఫార్టీ సిక్స్ రద్దు చేస్తామని ఎన్నికల ముందు చెప్పారు. కానీ ఇప్పటి వరకు దాని అతి గతి లేని పరిస్థితి. అది నిన్న సెక్రటరియట్కు సంబంధించి ఇగో ధర్నా చేసిన పరిస్థితి కనబడుతుంది. వాళ్ళందరూ కూడా పూర్తి స్థాయిలో కూడా ధర్నా చేసిళ్ళు. ఎక్కడికక్కడ కూడా నిన్న సెక్రటరియట్ దగ్గర పోయి ఈ జీవో ఫార్టీ సిక్స్ను రద్దు చేస్తామంటూ గతంలో ఇచ్చినా కూడా ఇప్పటి వరకు దాని సంగతి చూసిన దాఖలాలు కూడా లేవు. ఇక ఎన్నికల టైంలో జాబ్ క్యాలెండర్ ఇచ్చి దాని ప్రకారం నియామకాలు చేస్తామని చెప్పారు. కానీ అందులో ఉన్న తేదీల ప్రకారం ఏ ఒక్కటి కూడా జరగలే. మెగా డిఎస్సి ఏమో డిసెంబర్లో అన్నారు, దాని తర్వాత గ్రూప్ వన్ ఏమో ఫిబ్రవరి ఒకటి అన్నారు. మీరు పోయి చూడుండ్రి, జాబ్ క్యాలెండర్కి సంబంధించిన దాంట్లో డేట్లు ఉంటాయి. కానీ వీళ్ళు చేస్తారా? చెయ్యరు. గత ప్రభుత్వం మీద నిందలు అపనిందలు వేసిళ్ళు. దాని తర్వాత గత ప్రభుత్వానికి సంబంధించి పరీక్ష నిర్వహించి రిజల్ట్స్ ఇచ్చి కేవలం నియాకం నియామక పత్రాలు మాత్రమే ఇవ్వలేదు. దాన్ని మొన్న వీళ్ళు ఇచ్చి గత ప్రభుత్వానికి సంబంధించిన ఇచ్చిన పోస్టులనే మేము ఇచ్చినాం, ఇగో వచ్చిన వంద రోజులలో ముప్పై వేల ఉద్యోగాలు ఫిలప్ చేసినాం. ఇది దొంగల ముచ్చట, ఇది దొంగల ముచ్చట అంటున్నా. ఈ దొంగలు ఏం చెప్పిళ్ళు అంటే వంద రోజులలో గత ప్రభుత్వం ఇచ్చిన హామీలను పట్టుకొని మేము ఇచ్చినామని చెప్తున్నారు. అంటే తెలంగాణ బిడ్డలారా ఒకసారి మీరు ఆలోచించండి, వీళ్ళు చెప్పే ముచ్చట్లు ఎట్లున్నాయో. ఆ పబ్లిక్ సర్వీస్ కమిషన్ను ప్రక్షాళన చేస్తామన్నారు. పాత చైర్మన్ రెడ్డి పాత చైర్మన్ రెడ్డిని తీసేసి కొత్త చైర్మన్గా మరో రెడ్డిని తీసుకొచ్చి కూర్చోబెట్టారు. గతంలో జరిగిన అక్రమాలన్నీ కూడా ఏంది అక్రమాలు జరిగాయని ఆరోపించిన రేవంత్ రెడ్డి దానిపై విచారణ చర్యల గురించి మాత్రం మాట్లాడడం లేదు. అవివే అవేవీ లేకుండా ఏంది తాము కమిషన్ ప్రక్షాళన చేస్తామని చెప్పుకుంటున్నారు. ఇందులో ప్రధానంగా కూడా చెప్పాల్సింది ఏంది అంటే తెలంగాణలో నలభై లక్షల మంది విద్యార్థులు గోసపడ్డరు, అరిగోసపడ్డరు. మీరు అవునన్నా కాదన్నా ఇది నిజం. తెలంగాణ ప్రాంత బిడ్డలారా గుర్తుపెట్టుకోండి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా టీఎస్పీఎస్సీ పేరుతోని నలభై లక్షల నిరుద్యోగ విద్యార్థులు తమ జీవితాలతో ఆడుకున్నది. దాని మీద పేపర్ లీకేజ్ అయిందన్నారు. ఒకరేమో గత మంత్రికి సంబంధించిన పిఏలు ఉన్నారని చెప్పిళ్ళు. ఇదే రేవంత్ రెడ్డి విపక్షంలో ఉన్నప్పుడు సంఘ సంఘ ఎగిరిండు. నిజంగా ఇదే రేవంత్ రెడ్డి గతంలో మాట్లాడిన ఇదే రేవంత్ రెడ్డి ఇప్పుడు ఎందుకు మాట్లాడలేకపోతున్నాడు? ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలకు ఎందుకు నిజం చెప్పలేకపోతున్నాడు? మరి దాని మీద ప్రక్షాళన చేసినప్పుడు ఎందుకు చర్యలు తీసుకోలేదు? అంటే వీళ్ళందరూ విపక్షంలో ఉన్నప్పుడు అబద్ధాలు చెప్తున్నారనేది చాలా క్లియర్గా ఉన్నది. తెలంగాణ బిడ్డలారా దయచేసి ఆలోచించండి. గతంలో వీళ్ళు చేసిన తప్పిదాలే ఈ విపక్ష పార్టీకి సంబంధించి ఏంది అంటే ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా అక్కడికి నానా హాడావిడి చేసి హంగామా చేసి నిరుద్యోగుల జీవితాలతో ఆడుకున్నాయి అప్పటి విపక్షాలు. ఇప్పటి రాష్ట్ర ప్రభుత్వం కూడా గంతే. వీళ్ళలో ఏదో పెద్దగా మార్పు వచ్చింది, ఇక్కడేదో జరిగింది అంటే అది మన పొరపాటే. నేను చెప్తున్నా కదా, ఇక ప్రగతి భవన్ను ప్రజాభజ ప్రగతి భవన్ను ప్రజాభవన్గా మార్చి అందులో ప్రజా దర్బార్ పేరుతో కార్యక్రమాన్ని ప్రారంభించారు. తానే వచ్చి ఫిర్యాదులు తీసుకుంటానని చెప్పిన రేవంత్ రెడ్డి ప్రారంభించిన రోజు తప్ప అటువైపు కన్నెత్తి చూడలేదు. విమర్శలు రావడంతో మంత్రులు, ఎమ్మెల్యేలు ఉంటారని సీఎం చెప్పారు. వాళ్ళు కూడా కనిపించలేదు. తాము ఉండాల్సిన అవసరం లేదని ప్రత్యేకంగా అధికారులను నియమించామని సీఎం ప్రకటించారు. అక్కడ తీసుకున్న ఫిర్యాదులను ఏంది పరిష్కారం ఎంతవరకు వచ్చిందనే మీద సమాచారం లేదని బాధితులు ఆందోళన వ్యక్తం చేసిన పరిస్థితి కనబడ్డది. ఆలోచించారా? ఇక్కడ ఏంది అంటే మొదటి రోజు ఒక మాట చెప్పిండని, ఏమని, ఖచ్చితంగా కూడా మేమే ఉంటాం, ఈ రాష్ట్రానికి సంబంధించి ఏం జరగబోతుందో వాటన్నింటి సమస్యలు ప్రజా సమస్యలు స్వీకరిస్తానని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పిండు. ఇక వైఆర్టీవీ ఊకున్నదా? ఇరవై నాలుగు గంటలు అక్కడి పోయి ఫోకస్ పెడితే మనం ఏకంగా లోపలికి వెళ్ళి కూడా వీడియోలు తీస్తుంది, లైవ్ పెడితే పెట్టటాలకి ఏమైంది? అసెంబ్లీలో నిండు అసెంబ్లీ సాక్షిగా లేదు లేదు నేను అసలు అసెంబ్లీలో ఒక మాట ఏంది, ప్రజాభవన్కు సంబంధించి మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాభవన్ అని చెప్పిన కదా, దాంట్లో నేను ఉంటానని చెప్పలేదు అని చెప్పిండు. మళ్ళా ఏం చెప్పిండు, మా ఎమ్మెల్యేలు ఉంటారు, మా మినిస్టర్లు ఉంటారు, అందరు కూకుంటారని మొదటి రోజు చెప్పిన మాటనే. తర్వాత అసెంబ్లీలో ఏం చెప్పి నేను ఉంటా అని చెప్పలే. దాని తర్వాత ఇప్పుడేమంటున్నారు అంటే ప్రత్యేక అధికారులు ఉన్నారు కదా అక్కడ అంటాడు ఈయనే. ప్రత్యేక అధికారులు ఉంటారు కదా అంటాడు. ఎవరు? రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు. ఇన్ని అబద్ధాలు ఆడిన తర్వాత వంద రోజులలో లక్ష అబద్ధాలు ఆడిండు, లక్ష లక్ష అబద్ధాలు ఆడిండు మన ముఖ్యమంత్రి.